ప్రతి మనిషి ఇవాళే కాదు, రేపు కాదు, ఎల్లుండి, జీవిత కాలము మొత్తము యుగ యుగాలు ఉన్నంత వరకు ఇది అవసరం. ఎందుకంటే మనిషి పుట్టితే ఎప్పుడైతే మనిషి పుడతాడో ఆ మనిషికి అవసరం ఇది. నిన్న అవసరం, మొన్న అవసరం, మానవుడైన ప్రతివాడికి అవసరం. అందుకని ఈ విద్య ఆత్మవిద్య. ఇటువంటి ఆత్మవిద్యను మంత్రము, తంత్రము, యంత్రము మూడింటి యొక్క సమాహారము కావాలి. అది చండీ సప్తశతి. ఇటువంటి సమాహార విద్యను మనకు బోధిస్తూ ఉన్నారు. అక్కడ మార్కండేయ మహర్షి, వింటున్న జైమిని మహర్షి, ఇదంతా ఊరికే నిమిత్తము, మన కోసమే. మన శరీరములో ఏమున్నదో చెప్తూ ఉన్నాడు. అందుకని నాయన చెప్తున్నాను విను, ఈ మహాదేవి ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది, ఏమిటి ఆమె రూపము అని అడిగారు. మనందరికి కూడా ఆ ప్రశ్న ఉంటుంది, ఈ మాయా మహామాయా ఎట్లుంటుంది ఈమె? చెప్తూ ఉన్నాడు. నాయన ఒకప్పుడు ఏం జరిగిందంటే అని ఆయన ప్రారంభం చేశాడు. ఓ కొన్ని వేల సంవత్సరాలు పూర్వము, ఇది వేల సంవత్సరాల ముందు కథ అయినా నిత్యనూతనం మళ్ళీ అన్వయం చేసుకోవాలి. మనకు మనలో నిరంతరము జరుగుతూ ఉన్నదే వ్యవహారం ఇది. ఒకప్పుడు మహావిష్ణువు ఆస్తీర్య శేషమభజత్ కల్పాంతే భగవాన్ హరిహి అన్నాడు. కల్పాంతములో మహావిష్ణువు శేషశయనముపై ఆదిశేషుడిపై పడుకున్నాడట ఒకసారి. ఈ పడుకున్నప్పుడు విష్ణుకర్ణమలోద్భూతవు ద్వావేతవు ప్రఖ్యాతవు. అందుకే ఆయన చెవిలో ఇట్లా అన్నాడట మహావిష్ణువు నిద్రలో ఓసారి. అంటే ఆ చెవి మలములో ఇద్దరు రాక్షసులు పుట్టారు. విష్ణుకర్ణ మలోద్భూతవు, ఎప్పుడు పడితే అప్పుడు చెవుల్లో ఇట్లా అట్లా అనరాదని చెప్తుంటారు పెద్దవాళ్ళు. అందుకే ఈ దీంట్లో ఇద్దరు రాక్షసులు పుట్టారు. విఖ్యాతవు, చాలా ప్రసిద్ధులట వాళ్ళు, మామూలు వాళ్ళు కాదు. మధు కైటభౌ, ఒకటి పేరు మధువు, ఒకటి పేరు కైటభుడు. ఈ ఇద్దరు పుట్టారు. పుట్టి హంతుం బ్రహ్మాణముద్యతౌ, వాళ్ళు పుట్టి ఏం చేశారంటే బ్రహ్మ నిన్ను చంపేస్తామయ్యా అన్నాడు. పాపం ఆయన కమండలువు, అక్షసూత్రము, ఇది స్ఫటికాక్షమాల పట్టుకుని తపస్సులో కూర్చున్నవాడు. ఆయనేమి యుద్ధం చేయడు. ఆ యుద్ధాలు గిద్ధాలు చేయవలసిన వాడు ఈయన మహావిష్ణువు. పరిపాలనా దక్షుడైన వాడు పడుకున్నాడు, తపస్సు చేసుకునేవాడు మేలుకున్నాడు ఆయన. అంటే మనలో దక్షత శక్తి అనేది నిద్రాణము కాకూడదు ఎప్పుడు, అది మేల్కొని ఉండాలి. నిద్రాణమైతే ప్రమాదము, వీటికి వశమైపోతాము.
అది రహస్యం చెప్తున్నాడు మనకు, నిత్యము పనికొచ్చే విద్య ఇది. ఇద్దరు పుట్టారు, పుట్టి నిన్ను చంపుతామన్నారు. అంటే అప్పుడు ఆయన మహానుభావుడు ఏం చేశాడంటే, ఏం చెయ్యగలడు ఆయన? తపస్సులో నీళ్లు చల్లొచ్చు ఒకసారి ఆయన కావాలంటే, ఆ కమండలువులో నుంచి జలాన్ని ఒకసారి చల్లొచ్చు. కానీ అలా చల్లడము కాదు కదా, ఎవరు ఏ పని చెయ్యాలో వాళ్ళు ఆ పని చెయ్యాలి. ఆ జగత్పతేహే యోగ నిద్ర, ఇక్కడ స్తుతి కాబట్టి రెండు మాటలు చెప్తూ ఉన్నాను. నిత్యైవ సా జగన్మూర్తి తయా సర్వమిదం తతం. అయ్యా ఆ నిత్యమైనటువంటివి ఆ తల్లి, త్వం స్వాహ త్వం స్వధా, రహస్యం చెప్తూ ఉన్నాడు. మరి ఈమె ఎట్లా వశమవుతుంది మనకు? బ్రహ్మకు ఎలా మేల్కొల్పాలి, బ్రహ్మకు ఎట్లా అందుతుంది అంటే మనమే బ్రహ్మలం అనుకోండి. కాసేపు మనల్ని చంపడానికి ఇద్దరు వచ్చారు, మధు కైటభులు. ఎవరయ్యా వీళ్ళు? మధు, అమ్మా నీ అసలు నీవు నగలేస్తే అంత బాగుంటుంది, ఎందుకో చాలా అసలు మీరు చీర కడితే తల్లి మామూలుగానే మనం పడిపోతూ ఉంటాం కింద. మన చీరను మనమే చూసుకుని, మన జుట్టును మనమే మగవాళ్ళు అయితే సవరించుకుని సవరించుకుని పరమానంద భరితలమైపోయి అద్దం ముందు నుంచి లాగి మనం పెద్ద తాళ్ళు వేసి లాగినా కూడా రాకుండా పక్కకు వస్తున్నాను, ఇదిగో వస్తున్నాను, అదిగో వస్తున్నాను. పొద్దున మనం అప్పటికే మన సంగతి తెలుసు, 11 గంటలకు పోవలసినది 3 అవుతున్నది, ఇంకా రావేమి అంటే వచ్చేస్తున్నానండి ఇదిగో అని అంటుంటారు, కదలరు. ఈయన సామాన్యుడా? ఆయన కూడా అప్పుడప్పుడే బయటకు వచ్చాడు. 2:30 అయింది ఈయన బయటికి రావడానికి. పొద్దున 6 నుంచి సవరిస్తూనే ఉన్నాడు జుట్టు. అది ఉన్నదో లేదో దాన్ని ఇట్లా తిప్పి అట్లా తిప్పి రకరకాలైనవి చేస్తూ ఆయన ఎట్లనో 2:30కు బయటపడ్డాడు, ఈమె 3 అయినా బయటపడలేదు. అమ్మగారు అమ్మ అంటే ఈ సొమ్ముని ఇట్లా సర్ది, మళ్ళీ ఇది ఇక్కడ కాదని ఇట్లా పెట్టి, ఇది ఇటువైపు అని, ఇది ఇట్లని, మళ్ళీ కొంగులు సరిగ్గా ఓసారి ఇట్లా రండి అని అంటే పాప ఆయన పరిగెత్తుకుని వచ్చాడు, ఇది సరిగ్గా పట్టుకోండి ఈ కుచ్చుళ్ళు అని మళ్ళీ కుచ్చుళ్ళు పట్టుకొని ఆయన కింద కూర్చొని అన్ని అవస్థలు పడి అక్కడ పెద్ద ఆసనం మీద అమ్మగారు కూర్చొని ఆయన పరిచారకుడిలాగా కింద కూర్చొని అన్నీ సర్ది, అది చాలా గొప్ప యోగము అట్లా చేయటం, అది ఆయనకు యోగము ఆమెకు యోగము. అందుకని ఈ కుచ్చుళ్ళు సర్ది ఇవి చేసి అవి చేసి అన్నీ అయ్యి అప్పటికి కదులుతూ ఉన్నారు. అందువల్ల ఇవన్నీ కూడా అద్భుతాలు. త్వం స్వాహ త్వం స్వధా, ప్రమాదం వచ్చేసింది మనకు. అందువల్ల ఎవరికి వారు పరమ సుందరులు, పరమ సౌందర్య రాసులు. ఇటువంటి స్థితిలో ఉన్నాడు మానవుడు. మరి కదలాలి.
ఆపద వచ్చేసింది. బ్రహ్మదేవుడు స్తుతి చేశాడు. త్వం స్వాహ, అమ్మవారా నీవు స్వాహాదేవివి అన్నాడు. స్వాహ అంటే ఏమిటి? యజ్ఞయాగాది క్రతువులు చెయ్యి అని ఆ మాటతో సూచన చేస్తున్నాడు. స్వాహ అగ్నయే స్వాహ, యజ్ఞాయ స్వాహ, విష్ణవే స్వాహ, విష్ణవ ఇదన్న మమ. ఇది నాది కాదు, నాది కాదు అంటే త్యాగబుద్ధి. అందుకనే స్వాహాకారానికి ఓహాక్ త్యాగే అన్నాడు. ధాతువు పేరు కూడా త్యాగమునకే. త్యాగము అంటే ద్రవ్య దేవతాం ఉద్దిశ్య ద్రవ్య వినియోగ అన్నాడు. దేవతను ఉద్దేశించి ద్రవ్యమును వదిలిపెట్టటమే త్యాగము, హోమము అన్నాడు. అలా హోమము చెయ్యాలి అని సూచన చేస్తున్నాడు. అంటే నీకు ఎలా ప్రత్యక్షమవుతారా? అందుకని ఆ మధువు కైటభుడు అంటే అంత పొగిడేటప్పటికీ అమ్మ అసలు చీర కడితే, మీరు కడితే చీర కట్టడం కానీ అది ఎట్లా బొమ్మలాగా ఉంటుంది అమ్మగారు మీరు చీర కడితే అని అంటే అలా అమ్మగారు పొంగి పొంగిపోతున్నారు. ఇంత మాత్రమే కాదు, మధువు అంటే తేనె కన్నా ప్రీతికరం ఈ మాట. అంతేకాదు మళ్ళీ అదని ఊరుకోరు, ఆమెకు రహస్యం తెలుసు. ఆ పక్కింటి ఆమె కడుతుంది చూడండి, అసలు అదేమిటో రోకటికి చుట్టినట్లుంటుంది అమ్మగారు, అస్సలు బాగుండదు ఆమెకేదో. మరి నేను ఎన్నోసార్లు చూసినాను, కొత్త చీర కట్టినా కూడా ఏమిటో బుట్ట ఇట్లిట్లలాగా ఉంటుంది తప్ప బాగుండదు, ఏదో రోటికి రోకలికి చుట్టినట్లుంటుంది అని అంటారు. కైటభుడు వాడు. ఒకడు మధువు, ఒకడు కైటభుడు. అంటే ఆత్మస్థుతి, పరనింద, ఇవి పరమ ప్రీతికరములు, చెవి కర్ణమలములు ఈ రెండు. కానీ నిత్యం వీటితోనే ఈ రాక్షసులు మనతోనే ఉన్నారు. ఎంత ప్రమాదకారులంటే వాళ్ళు పొగుడుతున్నట్టు తెలీదు. అసలు అమ్మగారు మిమ్మల్ని, మీ దగ్గర ఒక్కటే ఒకటి ఈ గుణము, మీకు అసలు పొగడ్తలు నచ్చవు. ఇంతకన్నా పొగడత ప్రపంచంలోనే లేదు. అత్యంత ప్రమాదకరమైన విషయము. ఓ రాజా, అసలు మీకు పొగడ్తలు నచ్చవండి. నేను ఎంతమందినో చూశాను. మొన్న ఆయన దగ్గరికి వెళ్ళాను, ఆ రావుగారి దగ్గరికి వెళ్ళాను, ఈ రాజుగారి దగ్గరికి వెళ్ళాను, ఆ శర్మగారి దగ్గరికి వెళ్ళాను. కానీ ఎందుకో వాళ్లకు పొగడ్తలంటే పడిపోతుంటారండి. కానీ మీ దగ్గర మాత్రం ఒక్క గుణం ఉంది, పొగడ్త అంటే నచ్చదు మీకు అసలు. ఇంతకన్నా పెద్ద పొగడ్త లేదు, వాళ్ళందరికన్నా దభీమని వీడు ముందే పడిపోయాడు. అందుకని విష్ణుకర్ణమలోద్భూతౌ విఖ్యాతౌ మధుకైటభౌ, విఖ్యాతౌ అన్నాడు, సుప్రసిద్ధులు వీళ్ళు అన్నారు. ఇది ప్రతి మనిషి జీవితంలో అనుభవిస్తూ ఉన్నది నిత్యము. అందువల్ల నీ సాటి ఇంకొకరు లేరండి. నీ సౌందర్యము, నీ వాగ్వైభవము, నీ కీర్తి, నీ దానమహిమ, నువ్వు చాలా గొప్పవాడివి అంటే వాడికి అంత ప్రీతికరము మధువు. కైటభుడు వాడిని పక్కవాడిని నిందించటం. కానీ అవతల ఆయన ఉన్నాడు చూసి చూడండి, ఏమో అసలు ఆయనకు జేబులో చేయి పెడతాడు తప్ప బయటికి తీయడండి, దాన గుణమే లేదు అంటుంటే నిజమే కదా, వాడంత గుణహీనుడు, నేనింత గుణవంతుణ్ణి. ఏమిరా ఆత్మస్థుతి పరనిందా ఎరుగని అతి మహానుభావుడనైన నన్నే అంటావా దుష్టుడా, ధూర్తుడా, నీచుడా అన్నాడట ఒకడు. ఆ రెండు అక్కడే ఉన్నాయి. ఆత్మస్థుతి పరనిందా ఎరుగని అతి మహానుభావుడనైన నన్నే అంటావా దుష్టుడా, ధూర్తుడా అన్నాడు. అంటే ఏకకాలంలో రెండు చేస్తున్నారు. ఒకడు మధువు, ఒకడు కైటభుడు. ఈ ఇద్దరు పుట్టారు. బ్రహ్మ అంటే దేనికి సంకేతము? జ్ఞాని, జ్ఞానము. ఈ జ్ఞానము తొలగింపబడుతుంది అక్కడ, జ్ఞానాన్ని చంపుతాయి. ఈ ఇద్దరు రాక్షసులు చేసే పని ఏమిటంటే మనకున్న బుద్ధినాశము, జ్ఞానము నశించిపోతుంది. అనగానే వీడు ఆహాహాహా అనుకొని శరీరం ఇంత పొంగి వీడు 1000 చేతుల వాడిలాగా అయిపోయి, అందుకే మామూలుగా డబ్బో ఇవో వచ్చినప్పుడు మనిషి ఊరికే ఇట్లా అయిపోతుంటాడు, అంటుంటాడు. అంటే వాడికి ఏమో మారిపోతుంది. అధరము కదిలియు కదలక మధురములవు భాషలుడిగి మౌనవు వ్రతుడవు. ఏమండి బాగున్నారా అని ప్రేమగా పలకరిస్తే, ఎప్పుడొచ్చారు అంటాడు. ఏమైందిరా రోగం వీడికి? బాగున్నానండి, మీరు బాగున్నారా? ఏమైంది పలకరించకపోవడానికి? భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః.